నిన్న పొద్దులొస్తాం చల్లే, ఉదయం ఎనిమిదిన్నర నుంచి చల్లుతానే ఉండే. నిన్న సాయంత్రానికి మొత్తం వెళ్ళిపోయినాయి. నారుమడిలో నీళ్ళన్నీ పూర్తిగా తీసేసా. మళ్ళా ఉదయాన్నే వచ్చేటప్పటికి సగం నీళ్ళు పడున్నాయి. అంటే సైడ్ నీళ్ళు ఉండే కదా, ఈ ఉట్టి అంటే ఈ లాగేస్తూ ఉంటాయి బొంగలు పడి. నిన్నంత పచ్చంగా లేదు నారుమడి, ఈరోజు నిన్నటికి ఈరోజుకి పచ్చగిచ్చింది. ఈ మళ్ళీ నీళ్ళు కైలకు వచ్చే విధంగా ఉంది. ట్యాంకీ లాగా ఉన్నాయి పక్క కై. ఈ నీళ్ళు ఉడతా ఉంటాయి నారుమడిలోకి. నిన్నటికి ఈరోజుకి నిన్న పచ్చంగా లేదు, ఈరోజు పచ్చంగా వచ్చేసింది. పసిబిడ్డలాగా సాగుతాం నారుమడిని. ఆ తర్వాత నారు వేసిన దగ్గర నుంచి మాకు బాగలేకపోయినా రేపు చూపించుకోవచ్చులే అనుకుంటాం. కానీ పొలంలో ఏదన్నా చిన్న తెగులు పడినా కానీ అప్పటికప్పుడే కంగారు పడిపోయేసి పోయి మందులు తీసుకొచ్చి కొడతాం. బాగా నారు బాగా పట్టింది. ఈరోజు నీళ్ళు వెళ్ళిపోతే ఇంకా ఇంక ఇబ్బంది ఉండదు. మళ్ళా నీళ్ళు పడ్డా కూడా ఏముండదు. ఎగస్ట్రానే పోసాం నారు. ఇంకా పక్కన ఎండలకి దెబ్బతింటుందని ఎక్కువ పోసాము, కానీ వానలకి దెబ్బతింటుంది, అకాల వర్షాలు. ఈ నీళ్ళన్నీ పాసిపోతాయి ఎక్కువ నీళ్ళు ఉంటే. ఇదిగో చూడండి, ఈరోజు ఆగితే ఇంకా పర్లే.